Welcome to travel and tranquility and devotional chand and today I am going to present a wonderful mind health and motivational knowledge. Please go to this panindu mantras to make yourself positive and motivated. Okati, I am the creator of my own destiny. Nenu na swanta bhavishatnu I am worthy of all the good things life has to offer. జీవితంలో అందమైన విషయాలన్నిటి కోసం నేను అర్హుడిని ఐ రిలీజ్ సోన్ ఫియర్ అండ్ ఎంబ్రేస్ లవ్ నేను అన్ని భయాలను వదిలి ప్రేమను స్వీకరిస్తాను ఐ ఆమ్ అట్ పీస్ విత్ మై పాస్ట్ ప్రెసెంట్ అండ్ ఫ్యూచర్ నా గతం వర్తమానం మరియు భవిష్యత్తుతో నేను శాంతిగా ఉన్నాను మై థాట్స్ క్రియేట్ మై రియాలిటీ అండ్ ఐ థింక్ పాజిటివ్లీ నా ఆలోచనలు నా వాస్తవాన్ని సృష్టిస్తాయి మరియు నేను సానుకూలంగా ఆలోచిస్తున్నాను ఐఆమ్ అబండెంట్ అండ్ ది యూనివర్స్ ప్రొవైడ్స్ ఫర్ మీ నేను సమృద్ధిగా ఉన్నాను మరియు విశ్వం నాకు అందిస్తుంది ఐఆమ్ రెసిలియెంట్ అండ్ ఐ బౌన్స్ బ్యాక్ ఫ్రమ్ ఎనీ ఛాలెంజ్ నేను దృఢంగా ఉన్నాను మరియు నేను ఏ సవాళ్ల నుంచైనా తిరిగి నిలబడతాను డే ఇన్ ఎవ్రీ వే యామ్ గెటింగ్ బెటర్ అండ్ బెటర్ ప్రతిరోజు ప్రతి విధంగా నేను మెరుగుపడుతున్నాను ఐ ట్రస్ట్ ద జర్నీ ఈవెన్ వన్ ఐ డు నాట్ అండర్స్టాండ్ ఇట్ నేను ప్రయాణంపై నమ్మకం ఉంచుతాను అది నాకు అర్థం కానప్పుడు కూడా ఐ ఆమ్ డిజర్వింగ్ ఆఫ్ సక్సెస్ అండ్ విల్ అచీవ్ ఆల్ మై గోల్స్ నేను విజయానికి అర్హుడిని మరియు నా అన్ని లక్ష్యాలను సాధిస్తాను ఐ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ ఆల్ ద అబండెన్స్ ఇన్ మై లైఫ్ నా జీవితంలో ఉన్న అన్ని సముద్దికి నేను కృతజ్ఞుడిని I am the best version of myself and I continuously evolve. If you like this information, then don't miss to subscribe and like and comment any such information and motivational information you like me to share with you all.